హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు గుమగుమలాడే నూనె వంకాయ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇది మా అమ్మ చేసేదండి. ఆ స్టైల్లో ఈరోజు నేను చేశాను. దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఇలా అల్లం, కొత్తిమీర, చింతపండు, టమాటో, ఆనియన్, కొబ్బరి తీసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని ఇందులో వెన్న వేసింటండి. అట్లాగే మసాలా వేసేస్తున్నాను. కొబ్బరి, పల్లీలు, టమోటా, కొత్తిమీర, చింతపండు, అల్లము అన్నీ వేసి అలాగే తెల్లవాయలు కూడా వేసుకుందాము. మూత పెట్టి ఒకసారి మిక్సీ పట్టుకుందాము. అలాగే ఇందులోకి మెత్తగా పేస్ట్ చేసుకొని సాల్ట్, కారము, ధనియాల పొడి కూడా వేసేసుకుందాము. ఇందులోకి మసాలా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకుందాము. కుక్కర్ బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక గెరిట వేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడిన తర్వాత కొద్ది కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేనైతే రాయదుర్గం వంకాయలు అని అంటామండి మేము. ఈ వంకాయ కూర చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ వంకాయలన్నీ ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకొని బాగా వాష్ చేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా బాగా స్టఫ్ చేసుకోవాలి. అలా స్టఫ్ చేసి మనం కుక్కర్లోకి వేసి మసాలా అంతా బాగా మిక్స్ చేసుకుందాము. అలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసి మిగిలిన మసాలా ఉంటుంది కదండి జార్లో, అది కూడా అందులోకి వేసి బాగా మిక్స్ చేసుకుందాం ఒక 5 నిమిషాల తర్వాత. మీకు ఎంత వాటర్ కావాలో అంత క్వాంటిటీ వాటర్ యాడ్ చేసి ఒక 2 విజిల్లు పెట్టుకుంటే మన టేస్ట్ అయిన వంకాయ కూర అయితే ప్రిపేర్ అయిపోయిందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా like, share and subscribe my channel. Thank you so much for watching this video.